Hi friends, welcome to our channel. Bra వేసుకోవడానికి సరైన వయసు ఏది, ఎప్పటి నుంచి వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చాలామంది లోదుస్తుల గురించి మాట్లాడడానికి కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. మరీ ముఖ్యంగా bra గురించి మాట్లాడితే ఏదో తప్పు చేస్తున్నట్లుగా చూస్తారు. కానీ దీని గురించి కూడా చాలా విషయాలు తెలుసుకోవాల్సింది ఉంది చాలామంది. ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత అమ్మాయిలు తప్పకుండా bra వేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి టైంలో కొంతమంది మొహమాటంతో ఎలాంటి bra వాడాలి, ఎప్పటి నుంచి వాడాలి వంటి ప్రశ్నలు వారిలో కలిగినా ఎవరిని అడగలేక ఇబ్బంది పడుతుంటారు. కాగా వారి కోసమే నేను ఈ వీడియోని చేయదలుచుకున్నాను. సాధారణంగా అమ్మాయిలు bra వాడడానికి సరైన సమయం తొమ్మిది ఏళ్ల నుంచి పదకొండు ఏళ్ల వయస్సు. ఎందుకంటే ఈ సమయంలో వారి శరీరంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. అందువల్ల ఆ టైంలో bra వాడటం మంచిది అంటున్నారు నిపుణులు. అయితే ఈ విషయం గురించి ప్రతి తల్లి తమ బిడ్డకు వివరంగా చెప్పాలి. ఎలాంటి bra వాడాలి, ఏ విధంగా మెలగాలి అనే విషయాలు తప్పకుండా చెప్పి వాళ్ళ అవసరాలను అర్థం చేసుకునే అవగాహన ప్రతి తల్లికి ఉండాలట. అప్పుడే పిల్లలు సౌకర్యంగా ఉండగలుగుతారు. అయితే మొదటిసారి bra వాడే సమయంలో కొంతమంది తెలియకుండా కప్స్, లేస్ డిజైనింగ్ ఉన్నవి వాడుతుంటారు. కాగా ఇలాంటివి అస్సలు వాడకూడదంట. మొదటిసారి bra వాడేవారు టీనేజ్ bra రకాన్ని ఎంచుకోవాలట. దీనిని హుక్స్ ఉండవు, అలాగే క్రాప్ టాప్లా ఉంటుంది. అది అమ్మాయిలకు చాలా సౌకర్యంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.